ట్వంటీ పడతాయి. ఏ ఏజ్లో ప్రెగ్నెన్సీ ఏందమ్మా?
ఏ ఎవరైనా కావాలని చేసుకోరు కదా, లైఫ్ ఖరాబ్ చేసుకొని ఎవరు ఉండరు కదా.
కావాలని ఎవరు చేయరు, కానీ చేసింది మాత్రం తప్పు.
నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నాను, కొట్టిందని నాకు ఎంత చిన్న బాధ కూడా, ఎందుకంటే నేను తప్పు చేసిన.
మన చెల్లెకి అట్లా జరిగితే మనం ఊరుకుంటామా? తాగి తమాషాలు చేస్తారు, గొడవ అవుతుంది, ఏమన్నా నీ మనిషి వాడచ్చు.
దాని మైండ్ సెట్ మారచ్చు, రేపు నీ మైండ్ సెట్ మారచ్చు. పుట్టిన వాళ్ళ పుట్టిన వాళ్ళ లైఫ్ ఏం చేస్తారు మరి?
ఎంత హ్యాపీ మ్యాటర్ అది, కానీ ఇంత బాధ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. అది చేస్తుంటే ఇప్పుడు మాట్లాడంటే మాట్లాడాలి.
Hello guys, welcome back to our channel Gulli Pori Review.
Gully Poris
Reviews.
ఒకసారి చెప్పవా?
Gulli Poris Reviews.
Gulli Poris Reviews మంచి చెప్పు.
Hey, welcome back to our channel Gulli Poris Reviews.
So ఏంటంటే మా అన్నకి పెళ్ళయ్యింది,
so మ్యాటర్ ఏంటంటే కంగ్రాచులేషన్స్, ఈ పెళ్లి చూడండి, పెళ్లి కూతురు ఇక్కడే ఉంది.
పెళ్ళయ్యింది,
ఏది పోయింది.
తగ్గిపోయింది తగ్గిపోయింది.
అయిపోయింది.
అయ్యో పెళ్లి కూతురు పోయింది.
మా ఇల్లు ఇక్కడ పోయింది, కనిపించలేదు.
ఇల్లు అయిందంట.
అయితే మొన్న
షార్ట్ వీడియో చేసిర్రు, ఐదుకు ఐదు అచ్చలు ఇట్లా పడ్డాయి.
ఇట్లా మన Shree Prabha పెళ్లి చేసిండు కదా Nani కి, ఎందుకోసం చేసిండ్రా?
ఏమో తెలియదు. ఫస్ట్ అమ్మాయి కేక్ కటింగ్ రారా అని చెప్పి పిలిచాడు. సరే పోయినా. సడన్గా ఇంకా ఏం వచ్చి ఏం గుర్తొచ్చిందో అన్న తెలియదు. ఇట్లా అమ్మాయి ప్రెగ్నెన్సీ చేస్తావు అంటే ఆ రోజు చూసినట్టు వీడియో చూసిన వెంటనే ఇంకా ఇట్లా అమ్మాయి కేక్ స్టాంప్ గుద్దాడు.
స్టాంప్ గుద్దిండా? సో మా టీంలో ఏంటంటే గర్ల్స్ కి మస్తు రెస్పెక్ట్ ఇస్తారు అనమాట. ఏమైనా చేసిర్రు అని అంటే ఇక చెల్లెలు అని చూస్తారు కదా, అందుకోసం వీడికి పట్ట పట్ట వీకిండు. ఎలా అనిపించిందిరా?
ఆ ఒక్క మూమెంట్లో అంటే నేను తప్పని చెప్పాను, ఎందుకంటే నేను తప్పు చేసిన అంటే శ్రీనే నాకు మెయిన్ ఇద్దరే కదా. ఇప్పుడు శ్రీనే రిషనే వీళ్ళే నాకు ఏం చూడాలన్నా కూడా, వాళ్ళు కొట్టాలన్నా కూడా నాకు వాళ్ళే. వాళ్ళతో వాళ్ళు కాకుండా ఇంకెవరు కొట్టినా ఎవరేం చేసినా కూడా నేను ఇంకా అది వేరే విధంగా చేసేవాడిని.
సరే పోన్లే, కొట్టినాక మారినావా?
మారినా కదా అంత మంచిగా.
ఎందుకు కొడతారు? మారడానికి కొడతారు కదా.
అవును మారినా.
ఇంకొకసారి అట్లా చెయ్యొద్దు, ఇందుని ఇందుతోటి లూకలు పడతాడు.
అసలు చెప్పాలంటే నేను కూడా మనుకొక బర్త్డే అయింది. అసలు ఏమో ఎంత మంచిగా ఉన్నాను, ఏమైనా అసలు ఏమైనా అసలు నా పాటు నేను ఉన్నా.
అదే ఇక్కడ దెబ్బ పడ్డది కాబట్టి మారినాము.
అది ఎవరికైనా లైఫ్ లో ఒక్కసారి దెబ్బ పడితేనే దానికి వాల్యూ అంటే ఏమంటారు, దారిలోకి వస్తారంట చూసినావా?
నీకు ఒక్క దెబ్బ కాదురా, నీకు చాలా దెబ్బ.
ఆల్రెడీ పడినాయి కదా. రిషన్ ఒకసారి వైర్ వైర్తో కొట్టాడు, దోమల బ్యాట్తో కొట్టాడు. మంచి మంచి మెమరీస్ ఉన్నాయి.
అయినా మారలేవు చూడు.
మారుతాం బాయ్, ఎందుకంటే మనిషి అన్నప్పుడు అన్ని చూపించాలి, అన్ని రకాలు ఉంటారు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కసారి వస్తూ ఉంటాడు అపరిచితుడు, మళ్ళీ అరుంధతి అన్ని బయటకు వస్తూ ఉంటాడు.
సో గైస్ మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం, కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, డాన్స్ ఆడినాం మస్తుగా.
మౌనికక్క బర్త్డేలో
అవన్నీ కూడా వీడియోస్ వస్తాయి చూడండి. అండ్ ఇప్పుడు ఇప్పుడు శ్రీ దగ్గరికి వెళ్ళి మనము అడుగుదాం అసలు ఎందుకు కొట్టిండు, ఏంటిది, అసలు ఎట్లా కొట్టబోతుంది ఇంత క్యూట్ బాయ్ అని చెప్పేసి అడుగుదాం, సరేనా?
వచ్చేసి ఉంటాయి కూడా ఆడి అప్పుడు కూడా
క్యూట్ ఎవరు?
క్యూట్
దా స్విగ్గీ స్విగ్గీ.
బాయ్ జొమాటో అన్న.
మళ్ళా నాలుగు అందుకోవాలి, చల్లా పడుతుంది.
మాతృభూమిలో ఒకటే జంట. జై హింద్.
జై జై
జయ
జయ కాదమ్మా, జై హింద్.
జయ్య కాదు, అన్ని నీకు అట్లనే వినిపిస్తాయి కదా.
చూసాం చూసాం.
నమస్కారం పెద్ద ముత్తైదు.
నువ్వు వస్తే రెస్పెక్ట్ ఎట్లా ఇస్తాము మేము?
ఏమైంది? ఛీ. ఏయ్ కెమెరా పెడతారేంటి?
ఏంట్రా నువ్వు కళ్ళకేం పెట్టావురా?
సుర్మా
సుర్మ పెట్టిండు పోలే.
ఇంకా పోలే అది, నేను పెట్టుకున్నా.
ఛీ, ఎంత గలీజ్గా స్ప్రెడ్ అయింది.
నేను ఈ బర్త్డే అని పెట్టుకున్నా.
కానీ బాగానే ఉంటుంది రెండు మూడు రోజులు.
సో గైస్ పెద్ద ముత్తైదు అయితే ఇచ్చేసిండు ఇప్పుడే.
ముత్తైదు అది అమ్మాయిలు కదా.
అంటే మా టీంలో నువ్వే అన్ని మాకు, నువ్వు రిషి.
ఏయ్ అద్దు పడుతుంది తెలుసుగా.
ఏ అమ్మాయిని కొడతావా? అక్కడ చూసాం కెమెరా ఆన్ లో ఉంది.
ఎందుకు కానేటిరు?
ఏమో నీ మీద ప్రేమ ఎక్కువైంది.
అంటే నువ్వు మొన్న వీడిని కొట్టినావు కదా, దానికి సంబంధించిన బ్యాడ్ కమెంట్స్ కానీ ఏదో ఒక కమెంట్స్ వస్తున్నాయి, టీం వాళ్ళు పట్టించుకోరా ఇది అది అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, స్క్రిప్టెడ్ కూడా అంటున్నారు, అందుకోసం.
పెద్ద వీడియో కావాలని కోరుకున్నారు.
కొట్టనీకి రీజన్స్ ఉన్నాయి కదా.
అదే ఏంటి
ఆ పిల్ల ఏజ్ ఎంతనే?
అదే చెప్పు.
నైన్టీన్ ఇయర్స్ పిల్ల. ఆ పిల్ల ఆ పిల్ల పెళ్ళి
ఇప్పుడు ట్వంటీ పడతాయిగా.
ఇప్పుడు ట్వంటీ పడితే అనుకుని
కాక ట్వంటీ పడతాయి.
రేపు ట్వంటీ.
చెప్పు.
అవును ట్వంటీ పడతాయి. ఏ ఏజ్లో ప్రెగ్నెన్సీ ఏందమ్మా?
అన్నీ శ్రీగాడు పలగొడతాడు మూతని.
మినిమం కామన్ సెన్స్ కదా. ఏం చేద్దాం అనుకుంటారు అసలు జనాలు మీరు?
నవ్వుతున్నావేంటే
మరి చెప్పింది ఒక ప్రెగ్నెన్సీ ఒకటి నుంచి ఒక వీడియోలో ఒకటి, మరి ఏడుపులో ఒకటి, మీది చేసేది మంచి పని అన్నట్టు. ఏ టకటా కాపరా
ఇంట్లో నుంచి చెప్పకుండా వచ్చేసింది. పెద్ద పెద్ద సీన్ అయింది.
ఇంటికి చెప్పకుండా వచ్చినావు ఇంకా ఎన్ని చెప్పింది?
వాళ్ళ మామ కొట్టిండు దాన్ని.
పోయి చెప్పినా మీ అమ్మకి ఇట్లా ప్రెగ్నెంట్ రా మమ్మీ అని?
చెప్పింది, ఒరే నువ్వు మొత్తం చూడలే, ఒకటే చూసినావు.
చెప్పిన అందుకనే
అయితే వీళ్ళ మామకి చెప్తే వీళ్ళ మామ ఫుల్ కొట్టి ప్రెగ్నెన్సీ గిన్సీ వద్దు, తీపిచ్చేసి పెళ్లి
నేను చూడలే అసలు.
పోలీస్ కంప్లైంట్ వరకు
మామ
చేసేయి అని చెప్పేసి
పోయిండు.
పోలీస్ కేసు పెడతా అంటుంది.
పెట్టమనండి, నేను కూడా పెడతా మీకు మామ సపోర్ట్.
ఎందుకన్నా అందరూ
మా పెళ్లి కాక ముందుకు ఏందమ్మా మీరు చేసే పనులు? బయట చూస్తున్నా సొసైటీ ఎట్లా ఉంది అనేది.
బయట
చిన్న చిన్న పిల్లలు చిన్న కుప్పలు పడేస్తుందంట.
ఇప్పుడు ఏందన్న తీపించుకోవాలా ఏంది?
ఎట్లా చెప్పాలి ఆ మాట కూడా తీపించుకోవాలని నేను చెప్పలేను.
నువ్వు చేసిందని మాట్లాడితే ఇంకా ఆవాజ్ రైజ్ చేస్తున్నాయింది.
తప్పు మీరు చేస్తే ఇంకా పిల్లల మీద ఏం చేస్తాం మనం?
మామ రీల్స్ చేయట్లేదు అక్క.
మినిమం కామన్ సెన్స్ కదా. మన ఏజ్ ఏంది, మనం ఏం చేస్తున్నాం, యూట్యూబర్స్ మనం. పోయి మాకు తెలియదు కూడా ఇట్లా జరిగిందని చెప్పి వీడియో చూసే మాకే తెలియదు. కొన్ని విషయాలు చెప్పినా ఆంకి చెప్పలేరు, నాకు చెప్పలేరు. రెండు కెమెరా ఏడు సేమ్ లాభం, ఓరికి ఉపయోగం.
ఏమరా నీకు కామన్ సెన్స్ లేదా?
నువ్వు తప్పు చేసిన అన్న
బా, అతి వినయం చేయకన్నా నువ్వు.
అరే అంకుల్ ఇది యాక్టింగ్
ఆ, చెయ్యి, అతి చేయకు.
చెప్పు ఏమైంది?
ఒకటి చెప్పాలా, అదేం చేయట్లేదు, నేను చేసిన తప్పు అని చెప్పని కెమెరా ముందు కాదు మీ ముందు కూడా ఒప్పుకున్నా. సరే నేను ఇప్పుడు అయిపోయింది, నేను తప్పు చేసిన
ఒప్పుకుంటే తప్పు ఒప్పు అయిపోతుందా? సరే ఇప్పుడు ఆ పిల్ల ప్రెగ్నెన్సీ ఉందిరా, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోవాలి?
నేను అది గ్యారెంటీ
పోయి మీరు ఎక్స్పీరియన్స్ పిల్లలు ఏమంటారు, పెళ్లి చేద్దామన్నా కూడా చిన్న చిన్న పిల్లలు, మీరు లైఫ్ ఏం చూసిర్రా చక్కగా? నేను ఆగ మొన్న యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్నారు మంచిగా పిల్లలు అనుకుంటున్నా.
అది అట్లా అనుకోకుండా అయిపోయిందన్న. ఇప్పుడు ఏ ఎవరైనా కావాలని చేసుకోరు కదా, లైఫ్ ఖరాబ్ చేసుకొని ఎవరు ఉంటారు కదా.
కావాలని ఎవరు చేయరు, కానీ చేసింది మాత్రం తప్పు.
ఇప్పుడు చేసిన తప్పే అని
నేను ఇంకా శ్రీమంతం వీడియోలు అవన్నీ కొడతాడంట.
మేము కొడుతురా
ఏ అన్న ఓ సేమ్ మంత్ వీడియోని
ఫస్ట్ తాళి కట్టి పెళ్లి చేసుకో, మేమే చేస్తాం దగ్గరుండి.
అన్న చేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఫస్ట్ వాళ్ళ అమ్మాయి
సరే పెళ్లి చేసుకో ఇమీడియట్గా.
ఇమీడియట్గా చేసుకుంటాను. నాకు అది కాదన్న, ఒక నిమిషం కాదు.
చేసుకుంటావా? పోమా మీ మమ్మీ దగ్గరికి.
వాడి గురించే వచ్చింది మరి నేను చేసుకుంటాను కదా.
సరే పోమా, మీ ఫ్యామిలీ పిలిపించి మాట్లాడు. మరి
వాళ్ళ ఫ్యామిలీ రారన్న.
వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లే.
ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తలేడు, పోలీస్ కేసు పెడతా అంటుండు. వాడికి వదిలేసే పోలీస్ కేసు పెడతా నేను అనుకున్నాను. ప్రెగ్నెన్సీ కూడా తీపిచ్చేసి.
హైదరాబాద్ వచ్చింది ఎందుకేనా? ఏమరా దేనికి వచ్చినాం మనం ఇక్కడికి?
కాదన్న, కష్టపడేది
అన్నీ మూసుకొని మన పనులు మనం చేసుకోవాలి, కష్టపడాలి, వీడియోలు చేసుకోవాలి, నాలుగు నాలుగు సంపాదించుకోవాలి. అందుకే కదా మనం అయితే వచ్చింది బేసిక్గా. కానీ మనం చేస్తుంది ఏంది? మాకేవో పిచ్చి పిచ్చి టెన్షన్స్ ఉండి మేమేమో పట్టించుకోకుండా మేము ఉంటాం. నేను హరీష్ గారు, మీరేమో ఇలాంటి పనులు చేసుకో కూర్చోండి ఖాళీగా. వీడియో ప్లే చేసిన గొప్పతనం కాదు, అమ్మాయి ఎట్లా చూసుకుంటున్నాం అది కూడా గొప్పతనమే. ఇప్పుడు ఎంత ప్రాబ్లం రా, అలా ఫ్యామిలీ సఫర్ అవ్వాలని వల్ల తీసుకొని యూట్యూబ్లో పెట్టినావా? అలా ఫ్యామిలీ అంతా ఏమనుకోవాలి? పిల్లల్ని హైదరాబాద్ పంపిస్తే ఇట్లాంటి పనులు చేస్తున్నాం అనుకోరా చుట్టాలు అందరూ. కొట్టింది మాత్రం తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టుకోవడం సరిపోదురా. ఎందుకు కొట్టినాం?
అంటే అన్న నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నాను, కొట్టిందని నాకు ఎంత చిన్న బాధ కూడా లేదు. ఎందుకంటే నేను తప్పు చేసిన, నువ్వు కానీ రిషన్ కానీ నన్ను కొట్టినా అసలు ఆఖరి నన్ను ఏం చేసినా కూడా నేను పడతా, అర్థమవుతుందా? నిన్ను అసలు నాకు అసలు ఇంత బాధ కూడా లేదన్నా.
నువ్వు పడుతావురా, కొంచెం పిక్చర్ ఉన్నావు. నేను ఒక కమెంట్లో చెక్ చేసిన, అలాగే తెలియదు ఆ బాధ అంతా. మాకు తెలుసు ఆ బాధ అనేది ఏందో, ఏం జరుగుతుంది ఏమనేది.
అవును అవునన్నా, నీకు అర్థమవుతుందా? మీకు కొట్టే రైట్స్ అనే మాట చిన్న మాట కాదని, నన్ను ఏం చేయడానికైనా ఒక రైట్స్ పర్సన్ కావాలంటే శ్రీ రిషన్ అంతే, అది కన్ఫర్మ్ అంతే అది. ఎందుకంటే తప్పు చేసినప్పుడు ఒక అమ్మగా
మా మాకు తప్పు జరిగింది, ఇట్లా జరిగిందని చెప్పించి నా గురించి చెప్పొచ్చుగా, మరి ఆ రోజు ఎందుకు చెప్పలేరు?
అది చిన్న తప్పు అయితే సరే మీ దగ్గరకు వచ్చి అన్న ఇది నార్మల్గా అని.
అవును అంత పెద్ద తప్పు అయింది, దాన్ని సరి చేసేది మేమే కదా. పోయి ఇంట్లో మాట్లాడు, ఈ విషయం ఒక్కటి చెప్పకుండా ఇంట్లో మాట్లాడేది ఒక కాంప్రమైజ్ చేసి పెళ్లి గురించి మాట్లాడేటోళ్ళం కదా, తప్పు జరిగిపోయింది.
అవునన్నా, ఏంటంటే కాదు, ఫస్ట్ ఆ పిల్ల వస్తే ఏదో మాట్లాడగానే ఒక మాట ఉంటుంది, ఆ పిల్లే రాకుండా ఇంకా అంటే ఏమైందంటే ఇంటికి వెళ్ళిపోయింది వాళ్ళ ఇంట్లో.
కానీ తెలిసినప్పుడు మాత్రం ఈయనే ఉంది కదా.
తెలిసినప్పుడు ఈడే ఉండే, వన్ డేనే ఉండే.
ఆ టైంలో మాకు చెప్పుంటే మేము ఇంట్లో మాట్లాడుతుండే కదా, ఏదో ఒక డిసిషన్ తీసుకొని ఆ వీడియో ఏం అప్లోడ్ చేయకుండా.
ఏ ఒప్పుకోరన్నా ఎవరు వచ్చినా కూడా.
ఇప్పుడు మా ఇంట్లో చెల్లి ఉందిరా, ఇప్పుడు మా ఇంట్లో మా అక్క ఎవరింట్లో అక్క చెల్లి ఉంటారు.
అవును అవును అవును.
మన చెల్లెకి అట్లా జరిగితే మనం ఊరుకుంటామా?
ఒప్పుకోమన్నా, చంపేస్తాం చంపేస్తాం
పెళ్ళి కాకముందు ఇట్లా జరిగింది మా చెల్లెకి ఇట్లా అంటే ఒప్పుకుంటామా? ఆ క్షణం మేము ఆలోచిస్తామా?
కొడతాం.
ఇప్పుడు తీసుకొని యూట్యూబ్లో పెట్టిన వాళ్ళ మమ్మీ డాడీ మేము ఫీల్ అవ్వాలి, వాళ్ళ చుట్టాలు ఏం ఫీల్ అవ్వాలి, రేపు ఇద్దరు మేమైతే
నేను ఎందుకు పెట్టానంటే ఒక చిన్న కారణం
నేను ఇంట్లో ఇంకా చెప్పలేడు, చెప్తే వాళ్ళు ఇజ్జత్ పోతుందంట.
కాదు. ఇది ఇది చిన్న లవ్రా మీది, ప్రేమ మీది. సడన్గా నువ్వు బ్రేకప్ అయితే నీకు తాగి తమాషాలు చేస్తారు, గొడవ అవుతుంది, ఏమన్నా నీ మనసు మారచ్చు.
రేపు దాని మైండ్ సెట్ మారచ్చు, రేపు నీ మైండ్ సెట్ మారచ్చు. పుట్టిన వాళ్ళ పుట్టిన వాళ్ళ లైఫ్ ఏం చేస్తారు మరి?
అందుకే మంచి చెడు ఆలోచించాలి. ఇద్దరు ఉన్నాం చెప్పనీకి, ఇట్లా ఎవ్వడు చెప్పాడు. మన కన్న అమ్మ నాన్న కూడా ఈరోజు చెప్పేటట్టు లేదు సిచ్యువేషన్, ఎందుకంటే మా ఫ్యామిలీతో ఉండలేము కాబట్టి. మేము ఉన్న మా పనే మీకోసం అన్నట్టు ఉందిరా. మీ ఏం నొల్లి పెట్టుకుంటారు, ఏం సాల్వ్ చేయాలి, ఏ పంచాయతీ అయితే రోజంతా అయిపోతుంది. ఇంకే మాకంతా నీదొక నొల్లు ఉంటుంది, సొనుచునొక నొల్లు ఉంటుంది, ఏదో నొల్లు ఉంటుంది. ఇవి చూసుకుంటూనే ఉన్నారా మేము? చెప్పురా. ఇప్పుడు ఎవరైనా ఇంట్లో మన ఇంట్లో ప్రెగ్నెన్సీ అయిందంటే ఎంత హ్యాపీ మూమెంట్ అది, అవునా? చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
చాలా.
ఒక్కొక్కరు పిల్లలు లేక ఏడుస్తున్నారు బయట, అవునా? ఎంత హ్యాపీ మ్యాటర్ అది. కానీ ఇంత బాగా చేసుకోవాల్సిన అవసరం లేదు కదా అది.
అవునన్నా, కానీ ఇంకేం చేయాలన్నా, అయిపోయింది. ఇప్పుడు ఒకటి చెప్పమంటావా? నేనే చెప్తా, నే దో అన్న తెలుసా అవును అన్న ఒకటి చెప్పమంటావా?
అయిపోయిందంటే నీకు తెలియదారా? చేసి తప్పు నీవే కదా.
సరే సరే ఒకటి చెప్ప విషయం దో
ఆ పిల్ల చిన్న పిల్ల తెలియదు, నీకేమైంది?
లివింగ్ రిలేషన్ అంటే ఇదే అనుకుంటారా పబ్లిక్?
దో ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే
బయట ఈళ్ళే కాదు, బయట కూడా అట్లనే ఉంది సొసైటీలో.
లివింగ్ ఉండాలి, ఏమంటే
మళ్ళా మళ్ళా
ఈళ్ళే కాదు శ్రీ, బయట
జరుగుతుంది.
మళ్ళా
ఎంత నమ్ము, నాకు మంచి మంచి డాక్టర్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, అమ్మాయిలలో కూడా అబ్బాయిలలో కూడా.
ప్రపంచం కూడా అట్లనే ఉంది.
ఎన్ని కంపెనీస్ వస్తాయి తెలుసా లవర్స్ మధ్యలో? Most of the people ninety percent pregnancy అనేది తీపిచ్చేసుకుంటారు.
అదే అన్న ఇప్పుడు నేను తీపించుకొని ఉంటున్నా, ఇప్పుడు స్టాండ్ తీసుకుంటాను. ఇప్పుడు ఒక జన్మ అనేది ఇప్పుడు ఎవరికైనా అదృష్టం ఉండాలంటారు చూసినావా? సరే మేము పెట్టుకుంటున్నాను ఇప్పుడు ఎట్టయినా పెళ్లి చేసుకుంటే ఇయర్లో ఇయర్ కాదు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్లో పెళ్లి చేసుకునేస్తా అని చెప్పి అంటున్నా కదా. ఇప్పుడు తీ
నువ్వు అంటే సరిపోదు కదరా, ఇంట్లో ఒప్పించి చేసుకోవాలి కదా.
ఒప్పిస్తానన్నా, ఎందుకంటే నా ప్లాన్.
నువ్వు ఒక యూట్యూబర్ నువ్వు ఇప్పుడు అర్థమైనా? చిన్న పూర్వం బయట బట్టి బస్సి పూర్వమే కాదు, ఏదో లేపుకొచ్చినా పెళ్లి చేసుకున్నా పిల్లలు కన్నామా వదిలేమా అది అది కదా.
అవును
ఇప్పుడు నువ్వు నువ్వు ఏం చేస్తున్నావు? లక్షల మంది చూస్తున్నావు నేను ఏం జరుగుతుంది, ఒక నాణ్యత పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందని లక్షల మంది చూస్తున్నారు. మనం చెప్పాలి, అరే అట్లా కాదురా ఇట్లా చేసుకోవాలి మనం చెప్పాలి. కానీ మన ఇంట్లో తప్పు పెట్టుకుని ఇంకో ఇంకేం చెప్తాను చెప్పు.
అది కూడా నిజమే అన్న,
ఒక మాట రిషి అనుకో, నాకు ఒక మాట చెప్తే అట్లా కాదు బిడ్డ, ఇంట్లో మాట్లాడి ఒక్క విషయం చెప్పకుండా ఇంట్లో మాట్లాడితే ఏదో ఒకటి అవుతుంది. నెక్స్ట్ ఫస్ట్ ఇంట్లో మాట్లాడాలి, ఇట్లా ఇట్లా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అని. లేదమ్మా ఏదో వద్దు కరెక్ట్ కాదన్నమాట, ఇట్లా ప్రెగ్నెన్సీ ఉంది తెలియక జరిగిపోయింది, సో ఇలా చేసుకోవడం మంచిది అని చెప్పి నచ్చ చెప్పే విధానాన్ని బట్టి ఒప్పుకుంటారు. ఇంట్లో అంటే ఒప్పుకుంటారు, ఒప్పుకోవడం కాదు, కానీ ప్రెగ్నెన్సీ అని చెప్తే కూడా ఒప్పుకోడు. ఫస్ట్ పిల్లల్ని అడగాలి, అట్లా అమ్మా ఇట్లా చేసుకుందాం అనుకుంటున్నా, నాకు ఒక మాట అడిగితే ఆ ఇంట్లో తర్వాత చెప్పాలి. ఒప్పుకోకపోతే ఇట్లా ప్రెగ్నెన్సీ అని తెలియకుండా జరిగిపోయింది, ఇంకా మనం కూడా ఇంకా అయిపోయింది కొంచెం ఏం చేసాం, ఉన్న పిల్లల్ని చంపుకోలేము కదా, పెళ్లి చేసుకుంటామ్మా నా బాధ్యత అని చెప్పి ఒక మాట ఇచ్చిన మనకు ఓపిస్తే భరోసా ఇస్తే ఆ ఇంట్లో కూడా నేను నమ్మి నీ చేతిలో పెడతారు.
మాట్లాడతా అన్న.
నువ్వు పెళ్లి ముందుకే అని పిచ్చి పిచ్చి కథలు పడితే రేపు పొద్దున ఇంకేం చేస్తారు?
తాగినామా ఏడ్చినామంటే కాదు కదా.
అవునన్నా, కానీ ఇంకేం చేయాలి ఒకటి చెప్పమంటా, ఏం చేయలేని పరిస్థితి కాబట్టి నేను అంటే ఆ టైంలో నాకు ఇట్లాగా నేను ఎవరికి చెప్పుకోలేను, విషయం చెప్పుకోలేను. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం మీరు ఒక చిన్న తప్పు తప్పు చేసినా ఏం చేసినా నాకు నేను ఎంత భయపడతాను మీకు తెలుసు మీ ఇద్దరికి.
నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నావు మరి?
అర్థమైందా? వెళ్ళి వాళ్ళ ఇంట్లో మాట్లాడతా అన్న, వాళ్ళ ఇంట్లో మాట్లాడి ఏదో ఫైనల్ చేసుకొని మంచిగా
మాట్లాడండి అన్న మీ ఇద్దరు కలిసి.
చేస్తుంటే ఇప్పుడు మాట అంటే మాట్లాడాలి.
వాళ్ళు అసలు ఒప్పుకోరు.
పోయి ముందు చెప్పుంటే పోయి మాట్లాడటం ఏమోనిక. ఒక మాట ముందు చెప్పుంటే ఇట్లా తప్పు తప్పు చెప్పొద్దు. తప్పు ఎప్పుడు ఏ పేరెంట్స్ కదా కోపం రాదా?
ఫస్ట్ మీరు కొంచెం
పెళ్ళి ముందుకు ప్రెగ్నెన్సీ అని ఏ ఏ అమ్మాయి చెప్పుకుంటారు చెప్పు? ఒక మాట ముందే ఇట్లా ఇట్లా పెళ్లి చేసుకున్నాం అనుకుంటామంటే ఎందుకు ఈ ఏజ్ వచ్చింది అవసరం అంటే అప్పుడు చెప్పాలి, ఇట్లా తెలియకుండా జరిగిపోయింది అని.
మళ్ళీ మీ అమ్మ ఆల్రెడీ సింగిల్ పేరెంట్ కదా, ఏ యాంగిల్ ఒప్పుకుంటారు, ఏ ట్రస్ట్తో ఒప్పుకుంటారు చెప్పు? ఆల్రెడీ
వాళ్ళకుంటే నా కూతురు పెళ్లి మంచిగా చేయాలి చూసుకోవాలి అని. ప్రెగ్నెంట్ అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఎంత గలీజ్ ఉంటుందో చెప్పుకోవడానికి. ఇప్పుడు మమ్మీ బయట ఎక్కడికో పోతుంది, చుట్టాలు కలుస్తారు, ఏందమ్మా నీ కూతురు ఎట్లా అయిందంటే, అది నీకు పెళ్ళి అయి ఉంటే గర్వంగా చెప్పుకుంటున్నా నా కూతురు ప్రెగ్నెన్సీ ఉంది అని. పెళ్ళలేక ఏడుస్తున్నారా బయట ఒకరొకరు, మీకు మజాక్ అయిపోయింది.
మాట్లాడతా అన్న, వెళ్ళి మాట్లాడతా అన్న. మజాక్ ఏం లేదన్నా, నేను చెప్పమంటా, నేను ఆ విషయంలో అయితే మజాక్ తీసుకోనన్నా. అది చిన్న మాట కాదు మజాక్ అని చెప్పంటే. నేను చాలా సీరియస్గా ఉన్నా, చాలా ఏమంటారు కదా ఎమోషనల్గా కూడా ఉన్నా ఆ విషయంలో అయితే. మజాక్ అయితే ఇంత వన్ పర్సెంటేజ్ కూడా ఒక ఏ పర్సెంట్ లేదు అంతే, ఏం కాదు.
నమ్మేది ఉంటుంది.
ఊర్లో ఉంటుంది, ఊర్లో ఉంటుంది అన్న, ఊర్లో ఉంటుంది అన్న.
గట్టిగా మాట్లాడు ఇప్పుడు వస్తా నోరు. ఎప్పుడే తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ లాగా చేస్తున్నావు,
నన్ను తిడుతున్నావు కదన్న, ఇక నేను
ముద్దాడాలా చెప్పు.
నిన్నంతా
సారీ అన్న, మేము చేసేది తప్పే.
నాకు సారీ చెప్తే ఏం రాదు, నీ లైఫ్ ఇది. మా అంటే మాతో ఎన్ని రోజులు ఉంటారు మా ఇప్పుడు ఎన్ని రోజులు ఎండ్ ఆఫ్ the మాత్రం మీ లైఫ్ మీరు చూసుకుంటారు కదా, మాతోనే ఉండరు కదా, మా కిందనే ఉండరు కదా, మీకంటే సపరేట్ లైఫ్ ఉంటుంది కదా.
మా పేరెంట్స్తో మాట్లాడండి అన్న మీ ఇద్దరు కలిసి. అవునన్న, మీ ఇగో ఇప్పుడు మీరు పెద్దోళ్ళు, పోనీ మేము చిన్నపిల్లలు అమ్మది ఏదో తెలియక మేము తప్పు చేసినాం సారీ అని చెప్తున్నాం కదా.
ఈరోజు చెప్పనీకే మేము ఉన్నాం, రేపు పొద్దున్న ఇంకోటి ఉండడు.
మీ ఇద్దరు కలిసి పోయి మా మమ్మీ వాళ్ళతో మాట్లాడండి కదన్న. ఇంకెన్ని డేస్ అన్న ఇట్లనే టార్చర్ పెడతాం?
ఇదేదో ముందే ఆ రోజు చెప్పుకుంటే ఆ రోజే మాట్లాడుతుండే కదా అంటున్నాను నేను.
నాకు ఆ థాట్ ముందు రాలే కదన్న.
సరే ఆ థాట్ మాకు రాలేదురా, ఇప్పుడు చెప్తున్నాం కదా, చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఫస్ట్ టెస్ట్లు చూపించి టెస్ట్లు చేయించుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బ్లడ్ అది ఏందో అంతా చూపించుకొని రా, అప్పుడు దాని తర్వాత పిలిపిస్తాం.
పోయి కిమ్స్కో మా ఫోన్ చేయి నాకు ఒకసారి, అసలు ఏంది సిచ్యువేషన్ మాట్లాడుతా, ఏమైందనేది. ఫస్ట్ మీ పేరెంట్స్ పెట్టి మీ పేరెంట్స్తో మాట్లాడు. ఇంట్లో తెలుసా మమ్మీ డాడీ వీడియోలు చూడరని చెప్పినావు కదా,
తెలియదు.
అవును అసలు ఏంటి ఎవరికి అసలు ఇక్కడ హైదరాబాద్లో అంటే యూట్యూబ్ ఫీల్డ్ చేస్తాననే తెలియదు ఎవరికి.
మరి ఎట్లా మరి
చెప్పాలి పంపించాలి.
చేద్దాం ఏదో చేద్దాం,
చేసి మీ మమ్మీ డాడీ ఫోన్ చేసి మాట్లాడుతున్నారు,
మాట్లాడదు మనకి కాల్ చేసి.
పిలిపి డైరెక్ట్, లేకపోతే మనమే పోదాం మీ ఇంటికి. మీ ఇంటికి పోయి మీ మమ్మీ డాడీ తీసుకుని ఇంటికి పోదాం, లేదంటే చెప్పు మా మమ్మీ డాడీ తీసుకుని వస్తా పోదాం. ఏం చేస్తారు కొంచెం అర్థం చేసుకుని రా, మీ మంచి కోసం ఇప్పుడు తిట్టినా కొట్టినా మీ మంచి కోసం, మాకేం రాదు.
రూపాయి రాదు మాకు మీ నుంచి.
వాడికి అంతసేపు టైం వేస్ట్ చేస్తున్నా చెప్పాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకో.
కానీ మీ మంచి కోసం మాత్రమే. పిచ్చి పిచ్చి బిహేవ్ చేయకండి అసలు ఫస్ట్ మీరు.
వాడికి అంతసేపు మీకు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. వాళ్ళు పది మందికి చెప్పేటోళ్ళు, పది మందికి నేర్పించేటోళ్ళు వాళ్ళు. అర్థమవుతుందా?
అవునక్క, తెలియక తప్పు చేసినాం.
అవును, మాట్లాడితే ఆవు కొంచెం సెట్ అవ్వాలి కదా, నువ్వు చూపించుకో ఫస్ట్.
వాళ్ళిద్దరు పోయి మాట్లాడితే ఒప్పుకుంటారు కదా అక్క.
వాడు చెప్పి నాకు కిమ్స్కి వెళ్ళమని, అదంతా అయినాకల్లా ప్రాసెస్ అంతా అయినాకల్లా అంతే, అదంతా ప్రాసెస్ అయిపోయి వీడు హాస్పిటల్కి వెళ్ళి Shree Prabha చెప్పినట్టు కిమ్స్లో చూపించుకున్న తర్వాత అప్పుడు రిపోర్ట్స్ని బట్టి అప్పుడు ఫ్యామిలీ దాకా ఉండే.
సరే అక్క.
ఎందుకంటే పిల్లకి బ్లడ్ చాలా తక్కువ ఉంది, అసలు ఈ టైంలో ప్రెగ్నెన్సీ ఎట్లా అసలు క్యారీ చేస్తుందో లేదో డౌట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. వాటి కోసం ఒక రెండు ఏంటి అపాయింట్మెంట్లు తీసుకోమని చెప్పారు. అందుకే Shree Prabha కు కూడా చెప్తే ఇప్పుడు చెప్పిండు కిమ్స్కి వెళ్ళమని, కాల్ చేయమని చెప్పేసి. సో మోర్ దెన్ అప్డేట్స్ అయితే మీకు పోతూ పోతూ ఉండగిస్తాం. శ్రీది అసలు తప్పే లేదు అనిపిస్తుంది నాకు వాడిని కొట్టడంలో.
నేనే చెప్తున్నా కదా,
సొంత అన్నలైనా అమ్మ ఇప్పుడు వాళ్ళ అమ్మ కొట్టరా తెలిస్తే.
ఒకటి చెప్పాలా, ఇంత వన్ పర్సెంట్ కూడా నేను బాధపడ, ఎందుకంటే నాకు ఏదైనా వాళ్ళిద్దరే కాబట్టి వాళ్ళ కోసం ఏమేం చేస్తా, వాళ్ళు ఎంత నన్ను కొట్టినా నేను పట్టినా ఏం చేసినా కూడా నేను వాళ్ళ కోసం పడతా అంతే. అది హ్యాపీగానే సంతోషంగా కొట్టించుకుంటా అంతే తప్ప ఏం లేదు అంతే.
సో గైస్ చూసినారు కదా, Shree Prabha రియాక్ట్ అవ్వడంలో తప్పు లేదు, మాకు కూడా అట్లా అనిపిస్తుంది. సో నెక్స్ట్ వీడియోస్ కూడా కంప్లీట్గా వస్తాయి, లైక్ ఈమె హాస్పిటల్కి వెళ్ళడం అలాంటివి కానీ మొత్తం కంటిన్యూస్గా వస్తాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to.
Like, share, comment and subscribe to Gulli Poris Reviews.